నమస్తే, welcome to YNC news. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఎంటీయూడబ్ల్యూ ఆధ్వర్యంలో ఎస్సీలను వర్గీకరించాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ నిరసన తెలిపిన నాయకులు. ఈ సందర్భంగా వివిధ సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడుతూ షెడ్యూల్ కాస్ట్ ప్రకారం ఎస్సీ ఎస్టీలు అంటే మాల మాదిగ ఒకటే కాదని, షెడ్యూల్ కాస్ట్కు సంబంధించిన అన్ని కులాలు అని, ఎస్సీల మధ్య అగాధాన్ని సృష్టించి వేడుకగా చూస్తున్న అతిపెద్ద మతతత్వ పార్టీలకు సరైన సమయంలో బుద్ధి చెప్తామని, ప్రభుత్వానికి ఆ సత్తా ఉంటే పార్లమెంటులో బిల్లు పెట్టి దీన్ని ఆమోదింపచేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విశ్వజన కళామండలి అధ్యక్షుడు వడ్డీ ఏడుకొండలు, కాశీ లక్ష్మణస్వామి, దడల బుచ్చిబాబు, బీరా రాజేష్, కుసుమ శ్రీనివాస్, నల్లి బాలకృష్ణ మరియు ఎండియుడబ్ల్యూ నాయకులు, కార్యకర్తలు.
విరుద్ధంగా మేము భావిస్తున్నాం. ఎందుకనంటే ఇది వివక్ష ఆధారంగా రిజర్వేషన్ అమలు చేశారు అప్పుడు పెద్దలు. కానీ ఇది ఆర్థికపరమైంది అంటున్నారు. ఆర్థికపరంగా అంటే అన్ని కులాల్లో ఆర్థికపరంగా వెనుకబాటుతనం ఉంది. మేము అడిగేది ఏంటంటే మాకు వివక్ష కులం ఉన్నంతకాలం వివక్ష. మేము సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్నాం. 2% ఉన్న రెడ్లో ఇంకొక 1% ఉన్న కమ్మల్లో రాజ్యాధికారం చేస్తున్నారు. మేము వాళ్ళకి ఓడింగ్ ఏం చేస్తున్నాం. కానీ మా జనాభా ప్రాతిపదిక మాకు రిజర్వేషన్ వద్దు, రాజ్యాధికారం మాకు ఓట ఇవ్వండి.
ఈ వర్గీకరణ తీర్పుని దళితులంతా కూడా ఎస్సీలు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే సుప్రీంకోర్టు ఈ తీర్పు వర్గీకరణ చెల్లదని క్లియర్గా చెప్పడం జరిగింది. అదే సుప్రీంకోర్టు ఈరోజు వర్గీకరణ చేసుకోవచ్చు, రాష్ట్రాలకు ఇవ్వచ్చు అని చెప్పి ఏ రకంగా చెప్పిందనేది మాకు అందుబాటుగా ఉంది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ దీని యొక్క పరిణామానుసారంగా మేము ఏం చేయాలనేది ఆలోచించుకుని మేము రాష్ట్రం అంతా కూడా ఉద్యమించి దీన్ని ఆఫ్ చేసే ప్రయత్నం మేము చేస్తాం. జై భీమ్.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సిగ్గుచేటు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ జనాభా లెక్కలు జరగలేదు. ఎస్సీ విభాగం ఎంతమంది ఉన్నారు, దాంట్లో ఎస్సీ ఎస్టీ ఎంత మాది కులాలు కూడా ఎంతమంది ఉన్నారో జనాభా నిష్పత్తి ప్రకారం ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరగలేదు. అది ముందుగా ఈ జనాభా నిష్పత్తి ఎంత ఉన్నది అది జరగాలి. దీని మీద పార్లమెంట్లో ఖచ్చితంగా చర్చ జరగాలని ఈ యొక్క మండల దళిత పేరు తరపున మేము తీవ్రంగా ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం.